శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాదికి ఆహ్వానం పలుకుతూ జిల్లా వ్యాప్తంగా ప్రజలు సంబరాలు చేసుకున్నారు. జిల్లాలోని ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురముల్ల వీరేశ్వర స్వామి ఆలయంలోనూ, అమలాపురం పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో పంచాంగ శ్రవణం జరిగింది. అమలాపురం రూరల్ మండలం బంగారులంక గ్రామంలోని శ్రీ పద్మావతి అలివేలుమంగ సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయ సన్నిధిలో బ్రహ్మశ్రీ కారుపర్తి నాగమల్లేశ్వరరావు సిద్ధాంతి వారిచే పంచాంగ శ్రవణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పండితులు, పంచాంగకర్తలు స్వామి సన్నిధిలో పంచాంగంలోని రాశి ఫలాలను వివరించారు. అమలాపురం పట్టణంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో తెలుగు సాంప్రదాయం ఉట్టిపడేలా ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ రాజకుమారి మాట్లాడుతూ తెలుగువారి తొలి పండుగ ఉగాది ప్రజలందరికీ జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని అభిలాషించారు. ఈ సందర్భంగా వేద పండితులు తెలుగు సాంప్రదాయాలకు అద్దం పట్టిన రీతిలో కవి సమ్మేళనం నిర్వహించారు. అనంతరం వేద పండితులు, పంచాంగకర్తలకు అధికారులు నగదు పురస్కారాలు, ప్రశంసా పత్రాలు, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు.
అందరూ కూడా చెప్పండి. అన్యదా శరణం శరణం నాస్తి నాస్తి త్వమేవ త్వమేవ శరణం శరణం మమ మమ తస్మాత్ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో వెంకటేశ్వర. వెల్లంపల వేసుకోండి. అందరూ కూడా గట్టిగా చెప్పండి, శ్రీ మద్రమాన గోవింద. చక్కగా కార్యక్రమం పూర్తయింది. మీకు అందరూ ప్రసాద.
అదేవిధంగా ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ గారిని కూడా ఇందులో భాగస్వామి కావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. అదేవిధంగా మెజిస్ట్రేట్ సూపరింటెండెంట్ వారిని కూడా భాగస్వామి కావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ తదుపరి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ముందుకు రావాల్సింది కోరుతూ ఉగాది సౌరభాలు పం అందించారు వారు. వారికి దుస్సలతో సత్కరిస్తూ గౌరవ డిస్ట్రిక్ట్ రెవెన్యూ మేడం వారి జ్ఞాపికను దేవాదాయ ధర్మాదాయ సంఘ దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా కాంతులు అందిస్తున్న సందర్భాన్ని చూస్తున్నాం. గారు నేతలేరు చక్కగా కవి అమృతాన్ని పంచారు వారు, సాహిత్య సౌరభాలు పండించారు వారు. ఎండోమెంట్ వారిచే శ్రీమతి ఆకొండి ధన్వంతరి గారు, గౌరవనీయులు ప్రస్తుతం జరుగుతుంది. గౌరవనీయులు ప్రస్తుతం నల్లా నరసింహమూర్తి గారికి దుశ్శాలువతో సత్కరిస్తూ వారికి కలెక్టరేట్ పక్షాన జ్ఞాపికను గౌరవ డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ వారు అందిస్తూ ఉన్నారు. సాహిత్య సమ్మేళనంతో మాత్రమే ఒక కొత్త ఒరవడి జరుగుతుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. వారికి కలెక్టరేట్ పక్షాన జ్ఞాపిక. ఈ రోజు వాటిగా జరిగే ఈ కార్యక్రమం ఖచ్చితంగా ఉండాలి. మా ఐఎంపీ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు. Thank you madam.